ఎన్నో అంచనాల మధ్య వచ్చిన తండేల్ సినిమా కొన్ని చోట్ల ఇంకా థియేటర్లో రన్ అవుతుంది. ఒక రియలిస్టిక్ కథతో ఎంతో రీసెర్చ్ చేసి తీసిన సినిమా ఇది. అంటే వాస్తవంగా ఇద్దరి ప్రేమికుల మధ్య ఒక తండేల్ అని చెప్పబడే ఓ నాయకుడి నాయకత్వంలో కొంతమందికి జరిగిన సంఘటనల నేపథ్యంలో తీసిన ఈ చిత్రం కమర్షియల్గా ఒక భారీ విజయాన్ని నమోదు చేస్తుందని అంతా భావించారు. ఎందుకంటే క్యారెక్టర్ ఎలాంటిదో హీరోకు కానీ హీరోయిన్కు కానీ చాలా ముందుగా తెలుసు. అంటే రియలిస్టిక్ క్యారెక్టర్, వాళ్ళని వ్యక్తిగతంగా చూశారు, వాళ్ళతో మాట్లాడారు, దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ కానీ మీడియా వార్తలు కానీ వాళ్ళు నిశితంగా పరిశీలించారు. అసలు జాలర్ల జీవితం ఎలా ఉంటుంది అనేది వాళ్ళు ప్రత్యక్షంగా కూడా చూశారు. కాబట్టి తండేల్లో naga Chaitanya, Sai pallavi వాళ్ళ పెర్ఫార్మెన్స్ అత్యద్భుతంగా ఉంటుందని ప్రేక్షకులు ముందుగానే భావించారు. దానికి తగినట్టుగానే తండేల్ సినిమా ఫిబ్రవరి ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఒక భారీ అంచనాలు ఉన్నప్పటికీ ఆ స్థాయి విజయాన్ని నమోదు చేయలేదని సినీ వర్గాలు అంటున్నాయి. ఎందుకంటే కొంత నేటివిటీ, కొంత సెంటిమెంటు, కొంత వాస్తవికత లోపించింది అనే అభిప్రాయం చాలామందిలో చాలామంది వ్యక్తం చేశారు. అది నిజమే అనిపిస్తుంది. తెలిసిన కథను, విన్న కథను, చూసిన కథను స్క్రీన్ మీద ఆవిష్కరించడంలో దర్శకుడు కొంత తడబడ్డాడనేది వాస్తవం. అయితే కమర్షియల్గా మాత్రం ఈ సినిమా పూర్తిగా డిసప్పాయింట్ చేయలేదు. తెలుగుతో పాటుగా హిందీ, తమిళంలో విడుదలైన ఈ సినిమా మొదటి మొదటి వారంలోనే తొంభై కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఈ సినిమా ప్రచారంలో చిత్ర నిర్మాత బన్నీవాసు ఒక సందర్భంలో చెప్పారు, నాగ చైతన్యకు తొలి వంద కోట్ల సినిమా అవుతుందని. ఆ ప్రకారం ఈ సినిమా వంద కోట్ల గ్రాసు మొదటి వారం పూర్తయి రెండో వారం చివరిలో సాధించిందని చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటించింది. అయితే నిజంగా వంద కోట్లు వచ్చాయా రాలేదా అనే దాని మీద కొందరు సంశయం వ్యక్తం చేస్తున్నప్పటికీ నిర్మాతే ప్రకటించాడు, నిర్మాతే ఒప్పుకున్నాడు, మాకు వంద కోట్లు వచ్చాయి, వంద కోట్లు గ్రాస్ ఈ సినిమా చేసింది అని చెప్పినప్పుడు మిగతా వారికి అనుమాన అనుమానాలు అనవసరం. ఇక మరోవైపు naga Chaitanya అంటే అక్కినేని కుటుంబ వారసుడి కెరీర్లో ఇది బిగ్గెస్ట్ హిట్గానే మనం పేర్కోవాలి. ఒక నాగ చైతన్యకే కాదు, తండ్రి అక్కినేని నాగార్జున కావచ్చు, తాత అక్కినేని నాగేశ్వరరావుకు కూడా కావచ్చు, ఈ వంద కోట్ల సినిమా అనేది వాళ్ళు ఎవరికీ లేదు. అంటే అక్కినేని కుటుంబానికి తొలి వంద కోట్ల గ్రాస్ చిత్రం. మరి నాగార్జున తన కెరీర్లో ఎన్నో విజయాలు అందుకున్నారు. అంటే ఆయన హీరోగా మంచి స్టార్డంలో ఉన్నప్పుడు ఇన్ని ఇంత అంకే ఎప్పుడూ లేదు. అంటే అప్పుడు ముప్పై కోట్లు యాభై కోట్లు వసూలు చేస్తేనే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. తర్వాత సినిమా పరిధి విస్తరించి ఇతర భాషల్లో కూడా నేరుగా విడుదలవుతున్నప్పుడు ఈ కలెక్షన్ల అంకెలు పెరుగుతూ వచ్చాయి. ఆ ప్రకారం అక్కినేని వంశంలో తొలి వంద కోట్ల గ్రాస్ సాధించిన హీరోగా Naga Chaitanya కు ఈ క్రెడిట్ దక్కుతుంది. ఇక Sai pallavi పెర్ఫార్మెన్స్ గురించి అందరికీ తెలిసింది. ఆమె అద్భుతంగా సినిమాను లో తన పాత్రను పోషించింది. ఇకపోతే సాయి పల్లవికి జాతీయ అవార్డు వస్తుందన్న భావన కూడా వ్యక్తమైంది. సాయి పల్లవికే కాదు, అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసిన naga Chaitanya కూడా అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఎందుకంటే ఇది తెలుగుతో పాటు హిందీ, తమిళ్లో కూడా రిలీజ్ అయింది. జాతీయ స్థాయిలో అంటే ఉత్తరాది ప్రేక్షకులు కూడా ఈ సినిమా పరిచయం అయింది. పైగా ఈ సినిమా కథలో బీజేపీ కొంత ప్రభావం ఉంది. అంటే ఆనాడు మంత్రిగా ఉన్న సుష్మా స్వరాజ్ గారు వ్యక్తిగతంగా ఈ ఈ కేసు అంటే శ్రీకాకుళంలో జాలర్ల మిస్సింగ్ కేసు లో ఆమె ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు విడుదల కావడానికి తన వంతుగా సహాయం చేశారు. ఇకపోతే మన శత్రు దేశం అని చెప్పుకుంటున్న పాకిస్తాన్ ప్రభావం, ప్రమేయం కూడా ఈ చిత్రకథలో ఉంది. ఈ అంశాల నేపథ్యం, naga Chaitanya అద్భుతమైన పెర్ఫార్మెన్సు, Sai pallavi కూడా పాత్రలో లీనమై నటించిన ఈ సందర్భంగా ఈ సినిమా తండేల్ సినిమా జాతీయ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటుంది. అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న మాట కూడా వినిపిస్తుంది. అది కూడా నిజమైతే అక్కినేని ఫ్యా ఫాలోవర్స్ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏది ఏమైనప్పటికీ తండేలు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ చేరుకోనప్పటికీ, ఆశించిన సక్సెస్ రానప్పటికీ, రెవెన్యూ పరంగా మాత్రం టాక్కు సంబంధం లేకుండా పుంజుకొని థియేటర్లో రన్ అవుతూ ఈ సినిమా వంద కోట్ల మైలురాయిని చేరుకోవడం ఒక శుభ పరిణామంగానే మనం భావించాలి.